టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి మీ పైన చూపించే పొగరు తగ్గుతుందా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే ఆ విధంగా చెప్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Inner voice వచ్చిందంటే తన లోపల రియలైజేషన్ అయితే వస్తుంది, చేంజ్ అనేది కలుగుతుంది. తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. ఇప్పుడు తను ఎలా ఆలోచించుకుంటున్నానంటే the burden రావడం అయితే జరిగింది. అంటే తన లైఫ్ అనేది తనకి చాలంగా మోయలేని భారంగా, ఇతరుల యొక్క బరువు అనేది తను మోస్తున్నట్లుగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తన భుజాల పైన వేరే వాళ్ళు తనని బానిసలాగా మోపిస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీ మీ వ్యక్తి యొక్క పొగరు అనేది అయితే తగ్గిస్తూ ఉంది. అంటే ఈ వ్యక్తి మీ దగ్గర ఉన్నప్పుడు చాలా పొగరు చూపించేవాళ్ళు, కానీ ఇప్పుడు తన యొక్క పొగరు అనేది అయితే తగ్గుతుంది. బర్డెన్ లైఫ్ అనేది అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి సెలబ్రేషన్. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఆ పొగరు అనేది తగ్గుతుందా లేదంటే ఆల్రెడీ 90% తగ్గడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే తన థర్డ్ పార్టీ తనని పట్టించుకోవడం లేదని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. పొగరు అనేది మొత్తం తగ్గిపోయింది. అంటే ఎవరికి ఉండే యాటిట్యూడు ఎవరు అంటే కొందరు కొందరు వ్యక్తులు ఏంటంటే నువ్వు నాకంటే తక్కువ, నేను నీకు వింటానా, నేనేంటి, నా రేంజ్ ఏంటి అంటారండి. కానీ వాళ్ళ రేంజ్ ఏముండదు అక్కడ, కానీ వీళ్ళు అలా చూపిస్తూ ఉంటారనమాట. అంటే అది ఏది ఎక్కడ బెండ్ కావాలో అక్కడ కావడం అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ యొక్క పొగరు అనేది అయితే తగ్గింది. ఆ వ్యక్తి మళ్ళీ మీ పట్ల ఆకర్షితులైతే అవుతున్నారు. The pool card వచ్చింది. మిమ్మల్ని 100% అయితే ప్రేమిస్తున్నారు ఒక పూల్ లాగా. కానీ ఇమ్మెచ్యూరిటీగా ఉంటారు. అంటే తన యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే మిమ్మల్ని సాధించడం అంటే తనకి చాలా ఇష్టం. అంటే మీరు ఏడుస్తూ ఉంటే ఆ పర్సన్ నవ్వుతూ ఉంటారనమాట. అలాంటి మైండ్ సెట్ అనమాట తనది. చాలా నార్సిస్టిక్ మెంటాలిటీ, చాలా ఈగో కూడా ఉంటుందండి. ఏ మాత్రం కూడా మీ వ్యక్తి అయితే తగ్గరు. ఇప్పుడు మీకు తనకి ఏదైనా చిన్న గొడవ వచ్చినా అది తన ద్వారా స్టార్ట్ అయినా లేదా మీ నుంచి ఆ గొడవ అనేది స్టార్ట్ అయినా అపాలజీ మాత్రం మీరే చెప్పాలి. కొన్ని వేళల్లో మీ తప్పు లేకున్నా కూడా మీరే చెప్పాలి. అలాంటి మైండ్ సెట్, అలాంటి థింకింగ్ ఉన్న పర్సన్ అన్నమాట. ఇన్నోసెన్స్ అంటే చాలా మూర్ఖంగా ఉంటారనమాట. ఇన్నోసెన్సీ, అమాయకత్వం అనేది ఉంటుంది. దానితో పాటు మూర్ఖత్వం కూడా ఉంటుందండి. అంటే నేను పట్టిన కుందేలుకు మూడే అనేలాగా, ఆకాశంలోకి రైలు ప్రయాణిస్తాయి అనే టైప్ అనమాట ఈ వ్యక్తి. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. పాస్ట్ తన గత జీవితాన్ని మొత్తం వదిలిపెడతాను అని కూడా అంటూ ఉన్నారు. పాస్ట్ లీవ్స్ అని రావడం అయితే జరిగిందండి. అంటే ఇప్పుడు మిమ్మల్ని వద్దు అనుకొని తను మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఎన్నెన్నో అవమానాలు చేస్తూ విపరీతమైన పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే వాళ్ళ యొక్క చెప్పుడు మాటలు కూడా మీ పైన ఎక్కువగా ఆ పర్సన్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు అవన్నీ వదిలేస్తాను అని కూడా అంటూ ఉన్నారు. మీరు లేని లైఫ్ అనేది ఆ పర్సన్ ఇమాజిన్ అయితే చేసుకోలేకపోతున్నారు. షేరింగ్ రావడం అయితే జరిగింది. అంటే తమ యొక్క ఎమోషన్స్ అనేటివి షేరింగ్ చేసుకోవడానికి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ తన లైఫ్లో తన అన్న వాళ్ళైతే లేరు. అంటే తన ఎమోషన్స్ ఇస్తూ ఉన్నా అప్పటి మట్టుకే, అంటే తనతోటి ప్రాఫిట్ ఉంటే బెనిఫిట్ ఉంటే ఇస్తున్నారు, లేదంటే నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అనేలాంటి వ్యక్తులు తన లైఫ్లో అయితే ఉన్నారండి. The out Siders అంటే మీ వ్యక్తి తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అయినా, రిలేటివ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా ఎవరు ఎలా చెప్తే అలా వింటారనమాట. తన ఆలోచనలు అయితే తనవి కావు. ఈ వ్యక్తికి తన యొక్క జీవితం ఏంటనేది తనకైతే తెలియదు. ఇతరులు ఎలా చెప్తే తను అలా మోల్డ్ అవుతూ తన లైఫ్ను ముందుకు తీసుకెళ్తూ ఉంటారనమాట. టర్నింగ్ ఇన్ రాని రావడం అయితే జరిగింది. అంటే అక్కడ మీ లైఫ్ అనేది ఇక ఆ వ్యక్తి నుంచి, ఆ వ్యక్తి పెట్టే ఇబ్బందుల నుంచి అయినా కానీ మీకైతే విముక్తి అనేది అయితే కలుగుతుంది. అంటే కొంత ఉపశమనం అనేది వస్తుంది. ఆ పర్సన్కి కూడా వస్తుంది. ఎలాగంటే మీరు ఆ వ్యక్తి కలవబోతూ ఉన్నారు. ఇప్పుడు ఐసోలేషన్లో ఉన్న పర్సన్ బయటికి అయితే రిలీజ్ అవుతారండి. అంటే థర్డ్ పార్టీని ఎదిరించైనా కూడా ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. బిహైండ్ the illusion అంటే తను ఏంటంటే ఇప్పుడు కలల ప్రపంచంలో నుంచి బయటికి వచ్చేస్తాను, నేను నిన్ను చేరుకుంటాను ఏ విధంగానైనా, I mean love అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే తను చేసిన మిస్టేక్స్ ఏంటి, తను ఏ ఏ తప్పులు చేశారు, ఎందువల్ల చేశారు, తనను ఎవరు మ్యానిపులేట్ చేశారు, ఇవన్నీ కూడా తనకైతే అర్థమైనాయి అని పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇక్కడ అన్ని రాశుల వారికి రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. మేషం నుంచి మీనం వరకు మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, వృషభ, కన్య, మకర, మిథున, తుల, కుంభరాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్లకు. అలాగే మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. 3 అండి, 3, 13, 18, 7, 6, 17, 30, 1, 14, 12, 9, 24, 26 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి లెటర్స్ అండి. N letter, Z letter, T letter, O letter, V letter, Q letter, J letter, C letter, P letter, F letter, G letter, M letter ఇవి రావడం అయితే జరిగింది. పెండులం గారిని కూడా చూద్దాం, మీ వ్యక్తి యొక్క పొగరు అనేది తగ్గుతుందా లేదా అనేసి. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క పొగరు అనేది తగ్గుతుందా లేదా? యూనివర్స్ మీరిచ్చే సమాధానం. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క పొగరు అనేది తగ్గుతుందా లేదా? మీరిచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude universe. Viewers యొక్క పర్సన్ యొక్క పొగరు అనేది తగ్గుతుందా లేదా? మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి యూనివర్స్. వాళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు, వారి యొక్క పర్సన్ యొక్క పొగరు అనేది తగ్గుతుందా లేదా? తగ్గుతుందని వచ్చిందండి. ఎస్ అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎస్ఏ ఉందండి. మీ పర్సన్ యొక్క పొగరు అనేది కంపల్సరీ తగ్గడం అనేది అయితే జరుగుతుంది. ఎస్ అయితే వచ్చింది. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీ వ్యక్తి 100% మీ లైఫ్లోకి రావడం అనేది అయితే జరుగుతుంది. అంటే తను నేను తగ్గనే తగ్గను, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అండి. కానీ కాలము ఎవరినైనా మారుస్తుంది, దానికి ఆ ప్రభావం ఉంది, ఆ శక్తి ఉంది. అంటే తగ్గను అనుకునే వాళ్ళు 100% తగ్గుతారు. అసలు వీళ్ళు ఎందుకు పనికిరారు అనుకునే వాళ్ళు ఏ స్థాయిలోకో వెళ్ళిపోవడం అనేది అయితే జరుగుతుందనమాట. అంటే మీ వ్యక్తి మిమ్మల్ని అలా చూశారు కాబట్టి మీకు ఇప్పుడు యూనివర్స్ ఏదో ఒక నుంచి ఒక చేయూత, ఒక ఆపర్చునిటీస్ అలాంటివి అయితే రాబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే మీ వ్యక్తి పట్ల మీరు ఎలాంటి చీటింగ్ కానీ మోసం కానీ చేయలేదు. ఆ వ్యక్తే అవకాశం చూసుకొని ఎన్నెన్నో మీ పైన చెడు ప్రయోగాలు చేయడం అయితే జరిగింది. దానివల్ల ఎవరికి ఏ శిక్ష అనేది మీ ఒక కన్నీటి ఉసురు కూడా మీ యొక్క పర్సన్కి అయితే తగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే తను మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ చేసి మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి ఇంకా మీ నుంచి తనకి ప్రాఫిట్ అనేది కావాలి, లేదా మీరు సంపాదించుకున్నది ఖర్చు కావాలి అని ఎన్నో విధాలుగా మిమ్మల్ని అయితే హరాస్మెంట్ చేస్తూ ఉండొచ్చు. కానీ మీ యొక్క ఉసురే కానీ, మీ యొక్క పేరెంట్స్ యొక్క ఉసురే కానీ, వాళ్ళ యొక్క పేరెంట్స్కే కానీ, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకు హెల్ప్ చేసేవాళ్ళు లేదా మీకు ఎలాంటి ప్రాఫిట్ బెనిఫిట్ రావద్దు అనుకునే వారికి మీ యొక్క కన్నీటి ఉసురు అయితే 100% అయితే తగులుతుందండి.
మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్న విధంగా, మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా మీ లైఫ్ అయితే ఉండబోతుంది. తన లోపల కూడా చేంజెస్ వచ్చాయి. మీ పర్సన్ అయితే మంచిగా ఒక ప్యూర్ జెన్యున్ పర్సన్గా మార్చి యూనివర్స్ మీ లైఫ్లోకి అయితే పంపించబోతుంది. ఈ పర్సన్ చాలా ఫేక్ అండి. ఎందుకంటే క్షణం ఒక అడుగు తీసి పెడితే ఒక 66 గుణాలు అని అంటారు. అలాంటి నేచర్, అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. మిమ్మల్ని ఎన్నెన్నో ఇబ్బందులకైతే గురి చేశారు. బట్ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీకైతే క్లియరెన్స్ అయితే అవుతాయండి. ఈ ఎనర్జీస్ మీకు రెజినేట్ అయిన పాయింట్స్ 30 వరకు, 30 to 40 వరకు అయితే తీసుకోండి. రెజినేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.